ఉద్యమకారుడి కంటే, డాక్టర్ కంటే, బీఆర్ఎస్ పార్టీ కంటే అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం పనిచేస్తున్నటువంటి వేలాది మంది సామాజిక ఉద్యమకారులతో ప్రయాణం చేసినటువంటి ఒకే ఒక్క చరిత్రతో మీ ముందు మాట్లాడుతున్నా. బహుశా ఈ కాన్స్టిట్యూషన్ క్లబ్లో రాజ్యాంగబద్ధ హక్కుల గురించి, రాజ్యాంగ స్ఫూర్తి గురించి ఎన్ని మీటింగ్ జరిగినా నాకు తెలియదు, కానీ ఈ 5 గంటల హోరాహోరి ప్రయాణంలో, మేధోమథనంలో నాకు తెలిసి అత్యంత రాజ్యాంగ స్ఫూర్తితోటి చర్చ జరిగింది, ఒక మేధోమథనం జరిగింది. నార్త్ సౌత్కు మధ్య ఉన్నటువంటి మేధావుల మధ్యన, బుద్ధిజీవుల మధ్య ఉన్నటువంటి జ్ఞానం, ఆచరణాత్మకమైనటువంటి జ్ఞానం ఎట్లా పంచుకోవాలనేటువంటిది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు BC OBC intellectual forum నిర్వహిస్తున్నటువంటి సోదరులందరికీ, అదేవిధంగా సారథ్యం వహిస్తున్నటువంటి చిరంజీవులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, ఉద్యమ శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా. దాని పేరు ఓబీసీ ఇంటలెక్చువల్ ఫోరం, కానీ నా లెక్కలో అయితే అది OBC internal hard core forum అని చెప్పి భావిస్తాను. ఎందుకు ఈ మాట అంటున్నంటే, మా కేవీ గౌడ్ అని దాంట్లో నేను కొట్టంగానే ట్రూ కాలర్లో కేవీ ఎనర్జీ అని వస్తుంది. ఇది కరెక్ట్గానే ఉంది అనుకుంటున్నాను. ట్రూ కాలర్లో ఎనర్జీ అంటే కరెక్ట్గా ఉందని అనిపిస్తుంది నాకు. మా సిద్ధేశ్వర్ అయితే మీకు తెలుసు, ఉద్యమంలో ఈ దేశంలో పుట్టిన మొట్టమొదటిసారిగా వామపక్ష ఉద్యమాల్లో కులము వర్గం అనే సిద్ధాంతం తీసుకొచ్చిన సందర్భంలో చావుకు ఎదురొడ్డి బతికినటువంటి నాయకుడు. మొన్న కూడా మళ్ళీ ఒకసారి చావు అంతర్ముఖంలోకి పోయి కొట్లాడి మా మధుసూదనాచారి గారు, అందరికీ ఉన్నటువంటి మా సీనన్న, మిగతా చాలామంది బీసీ నాయకులు, రవి గారు, మేమందరం కూడా, రాజు పిడికిల రాజు, మేమందరం కూడా వారి దీక్ష విరమింపజేసి ఇంకా ఈ రాష్ట్రానికి చాలా అవసరం ఉంది, దేశానికి అవసరం ఉందని చెప్పడం జరిగింది. ఈ మొత్తం గ్రౌండ్లో తెలంగాణలో గ్రౌండ్ ఫైర్ కావడానికి పనిచేసినటువంటి అన్ని పార్టీల నాయకులు, మల్లన్నే కావచ్చు, మా మధుసూదనాచార్యనే కావచ్చు, మొత్తం టీఆర్ఎస్ టీం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అడపాదడప వచ్చిన రాజేంద్ర కానీ, బీజేపీ మిత్రులు ఎవరన్నా కానీ, తప్పకుండా మనం ఇచ్చినటువంటి సహకారం కంటే ఇంకా ఎక్కువ సహకారాన్ని, ఎక్కువ అంకిత భావాన్ని, ఎక్కువ ఆర్థిక సహాయాన్ని బీసీ సమాజం తెలంగాణలో ఆశిస్తుందని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అది అవసరమైంది. ఇవాళ మనం చేయవలసింది, ఇవాళ దీనికి ఈ మొత్తం సభకు నిలదొక్కుకోవడానికి అన్ని అవకాశాల్ని సమకూర్చినటువంటి సోదరులందరికీ పేర్లు చెప్తే వారు నా పేరు ఎందుకు చెప్పిన ఫీల్ కావచ్చు, కానీ ఎవరైతే దీనికి ఎక్కువ మొత్తంలో చేసిన వారందరికీ కూడా మనం శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇంకా భవిష్యత్తులో మనం చాలా చేయవలసింది ఉంది.
నేను ఇంతకుముందు మిగతా మిత్రులతో, రవి గారితో కూడా చెప్పున్నా, ఢిల్లీలో మనందరం interaction, north and south intellectuals అందరితో ఇంటరాక్షన్ కోసం బీఆర్ఎస్ భవన్లో చాలా పెద్ద ఒక స్పేస్ ఉన్నది. దాన్ని కూడా వాడుకోవడానికి ఏం అవకాశం ఉందో మా మిత్రులు ముందర కూర్చున్న వాళ్ళు ప్రయత్నం చేస్తే అది కూడా బాగుంటుంది. భవిష్యత్తులో మనందరి ఈ మూమెంట్కు హైదరాబాద్, ఢిల్లీలో మనకు ఒక షెల్టర్ కావాలి, అదేవిధంగా ఆలంబన కావాలి, దానికి అక్కర రావాలని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా. తెలంగాణలో చాలామంది మిత్రులు బహుశా ఈ వేదిక మీద కేవలం జ్ఞానం మాత్రమే మనం పంచుకోలేదు, చాలా కొత్త విషయాలు కేవలం కులగణన గురించి మనం అదే పాటగా పాడుతూ ఉన్నాం. చాలా సూరజ్ మండల్ గారు చాలా బలంగా కోపంగా చెప్తున్నారు, కులగణన గురించి మాట్లాడుతున్నటువంటి మనుషులు ఆ పార్టీ ఇవాళ ఢిల్లీ హెడ్ క్వార్టర్లో కేసీ వేణుగోపాల్ చేతిలో ఎట్లా రోజు నడుస్తూ ఉంటుంది, ఇది ఏం చెప్పగలుగుతుంది, ఆచరణలో ఏం సాధ్యమైద్దని. అదేవిధంగా అనిల్ జయంతి గారు చాలామంది రాహుల్ గాంధీకి సన్నిహితంగా ఉన్నట్టు వాళ్ళకు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, నాకు కూడా రాహుల్ గాంధీ గారు అంటే అభిమానం ఉంది. కానీ అదే సందర్భంలో సమస్య పార్టీలో పరిష్కారం చేయడానికి యుద్ధం చేయకుండా వారు పదే పదే రాజ్యాంగాన్ని పట్టుకున్నా, కులగణన గురించి పట్టుకున్నా ఉన్న ఓట్లని అవి కిందికి పోవడానికి పనికొస్తుంది తప్ప స్ట్రైట్గా మీ నిజాయితీని భారతదేశంలో అట్టడుగు వర్గాల ప్రజలు విశ్వసిస్తే ఈ దేశంలో భవిష్యత్తులో కూడా మీరు రేపు ప్రధాని కావాలనుకున్నా, ఆ పార్టీ అధికారం రావాలనుకున్నా అదొక్కటి మాత్రమే మార్గం తప్ప ద్వంద్వ వైఖరితోటి ఇవాళ తెలంగాణలో ఓపెన్గా కనపడతా ఉన్నది. బహుశా 70 ఏళ్ల చరిత్రలో ఏనాడు కనపడినటువంటి ఒకే సామాజిక వర్గం మొత్తం డామినేట్ చేసే వాతావరణం ఏనాడు జరగలే. నేను ఈ మధ్యకాలంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి స్టేట్మెంట్ కూడా చదివున్నా. నేను కుటుంబ పాలన కాదు, కుటుంబ పాలన మోసే స్థితిలో తెలంగాణ లేదు, కుటుంబాల పాలనకైతే కొంత మెరుగ్గా ఉంటుందని చెప్పిండు ఆయన. ఆయన చాలా నిజాయితీగా చెప్పిండు, కుటుంబాల పాలన అయితే పర్వాలేదట, కానీ కుటుంబ పాలన వద్దట. ఎవరిది కుటుంబాల పాలన? ఇవాళ మా నల్లగొండ జిల్లాలో చూస్తే తెలిసిపోతుంది. ఒక అన్నదమ్ముల కుటుంబ పాలన, ఒక పెళ్ళ మొగుల కుటుంబ పాలన, ఒక తాత తండ్రి 3 తరాల కుటుంబ పాలన. అంటే నేనేమంటున్నా, ఈ కుటుంబాల పాలన ఇంకేదనుకున్నా సరే మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ఆనాడున్న తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా పనిచేసిన వాళ్ళ నుంచి మొదలు పెడితే ప్రత్యేక ఉద్యమం దాకా మనము మన తరాలు అడుగంటిపోయినాయి, నష్టపోయినాయి, జైళ్ళకు పోయినాము, చచ్చిపోయినాము. ఇన్ని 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 త్యాగాల మధ్య చివరికి మనం ఎక్కడున్నామంటే ఇవాళ మనకు మనముగా ఆయా పార్టీ లోపల నేను చేసినటువంటి పనికి, నేను కోల్పోయినటువంటి దానికి కనీసమైన ప్రతిఫలంగా మీరు ఏమిస్తారు రాజకీయంగా అవకాశం అని చెప్పి బ్రతిమలానుకున్నటువంటి పరిస్థితి ఇవాళ నల్లగొండ జిల్లా లాంటి చైతన్యవంతమైన స్థానంలో ఇప్పుడు ఇవాళ ఉన్నదంటే మొత్తం తెలంగాణలో ఎట్లున్నది ఒక సందర్భం గుర్తు తెచ్చుకోవాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక విషయాల్ని కూడా మనం ఆకలింపు చేసుకుంటే అందరం కలిసి పనిచేస్తే బహుశా ఇప్పుడు తెలంగాణలో ఏ వేడి ఉందో దేశవ్యాప్తంగా కూడా ఉన్నది. ఈ వేడికి కేవలం కులగణన గురించి వాళ్ళ దేశవ్యాప్తంగా తిరగడానికి ప్రధానమైనటువంటి కారణం నార్త్లో ఉన్నటువంటి మీరు ఆర్జేడీ కానీ మిగతావి కానీ విస్తృతంగా పనిచేయడంతో అనివార్యంగా కాంగ్రెస్ కూడా ఇది ట్యూన్ చేయడానికి వచ్చింది.
ఏ రకంగా బేషరతుగా మేమందరం జాతీయ పార్టీలు ఉన్న వాళ్ళైనా ప్రాంతీయ పార్టీలు ఉన్నా ఈ అంశాన్ని ఎత్తుకోవడానికి వస్తే మా సపోర్ట్ యాజ్ it ఈస్గా ఉద్యమకారులుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ తెచ్చుకున్నదే సోనియా గాంధీ మాటల్లో చెప్పాలంటే మెజారిటీ అయినటువంటి అట్టడి వర్గాల ప్రజలు బహుజనుల కోసమే తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నటువంటి ఆమె ఏ మాట అన్నదో దాన్ని నిజం చేయడానికి ఇసుమంతైనటువంటి అంకిత భావం ఉన్న కాంగ్రెస్ తెలంగాణలో ప్రూవ్ చేసుకోవాల్సి ఉన్నది. మనందరం కూడా కలిసి దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు ఒత్తిడి తెచ్చి ఇవాళ మనం అనుకున్న ఎజెండా ఏదుందో దానికోసం కొట్లాడాలి, పోరాడాలి, కలిసి పనిచేద్దాం. ఢిల్లీతో ఉన్నటువంటి సయోధ్యని మరింతగా బలోపేతం చేసి దేశ రాజధానిలో ఇవాళ మొట్టమొదటిసారిగా నాకు తెలిసి హైదరాబాద్ కంటే కూడా ఈ ఇంటరాక్షన్ హైదరాబాద్ అయితే సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే ఇంకో పని లేదు కదా, మధ్యన ఎవరు లేచిపోరు, అందరు సిన్సియర్గా అన్ని విషయాలు చర్చించుకోవడానికి అవకాశం వచ్చింది. మంచిగా రెండు పూట్ల ఎప్పటికప్పుడు మధ్యన ఛాయలు, టిఫిన్లు అన్ని బ్రహ్మాండంగా, కాఫీలు తాగారా, టిఫిన్లు తిన్నారని అరుచుకునే వాళ్ళు మంచిగానే ఉన్నారు. అంతా I'm very happy. చాలా చాలా అంటే ఉత్సాహంతో వెళ్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చినటువంటి అందరి సోదరులకు కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కలిసి పనిచేద్దాం. చిరంజీవులు గారు మీరు ఒక్కరు కాదు, మనందరం ఉన్నా అని చెప్పి అంటూ యావత్ సీనియర్లైనటువంటి అన్ని రాజకీయ పార్టీలకి మా ఆనంద్ భాస్కర్ కూడా ఎప్పుడో తెలంగాణ మహాసభలో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఒక దగ్గర చేరినాం. ముఖ్యంగా డియు నుంచి ఇంతమంది విద్యార్థులు రాకుండా ఉండుంటే ఈ హాల్కి ఇంత కళ వచ్చేది కాదు. అదేవిధంగా ఆడబిడ్డలు అన్ని రకాల వాళ్ళు వచ్చింది, వారందరికీ కూడా తెలంగాణ ఉద్యమాలతో పాటు సామాజిక ఉద్యమాలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై బీసీ.